హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీ హెయిర్స్ చాలా హెల్తీగా థిక్గా గ్రోత్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ hair oil ని పక్కా వాడాల్సిందే. నేను ఈరోజు చాలా మంచి hair oil మీకోసం చెప్పబోతున్నాను. ముందుగా ఈ ఆయిల్ కోసము కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నాను నేను. మీకు ఎంత అవసరమో అంత తీసుకోండి. దీంట్లో తర్వాత మందారం పూలు యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అలోవెరా కూడా యాడ్ చేసుకుంటున్నాను దీంట్లోనే నేను. ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత మనమైతే కలోంజీ సీడ్స్ యాడ్ చేసుకుంటున్నాము. 1 or 2 table spoon add చేసుకుంటే సరిపోతుంది. తర్వాత అయితే నేను ఎల్లో ఆవాలు తీసుకున్నాను. యూజువల్గా బ్లాక్గా ఉంటుంది కదా, అది కాదు, ఇదైతే ఎల్లో ఆవాలు దొరుకుతుంది నార్మల్ షాప్స్లో, అదైతే అడిగి తీసుకున్నాను. అది కూడా ఒక 2 టేబుల్ స్పూనే వాడుతున్నాను. తర్వాత నాకు చాలా ఫేవరెట్ హెయిర్ గ్రోత్లో హెల్ప్ చేసింది మేథి సీడ్స్ అయితే వాడుతున్నాను, మెంతులు. దాని తర్వాత మనము ఇందాక మందారం పూలు వాడుకున్నాం కదా, ఇప్పుడైతే మందార ఆకులు కూడా తీసుకుంటున్నాను. ఒక 5-6 తీసుకోండి మందార ఆకులు. ఏంటి అన్నీ కంటిన్యూస్గా వేసుకొని వెళ్తున్నారు, ఏం బెనిఫిట్సో ఏంటో అనుకుంటున్నారు కదా, ఇవన్నీ చాలా న్యాచురల్, సైడ్ ఎఫెక్ట్స్ అస్సలు ఉండవండి, ట్రై చేయండి. దాని తర్వాత my most favourite hair fall చాలా వరకు తగ్గించింది, నాకు చాలా ఇష్టం ఇదైతే. ఆనియన్ కొంచెం ఘాటుగా ఉంటుంది, కొంచెం భరిస్తే హెయిర్స్ కూడా చాలా బాగా హెయిర్ ఫాల్ లేకుండా బాగా పెరుగుతుంది. తర్వాత ఈ ఆయిల్ మొత్తం గ్యాస్ మీద పెట్టుకొని బాగా మనం కొంచెం బాయిల్ చేసుకోవాలి స్లిమ్లో పెట్టుకొని. అప్పుడే కరివేపాకు వేయడం మర్చిపోయాను, ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మనము బాయిల్ అయ్యేలాగా చూసుకోవాలి. స్లైట్గా ఇది మనం ఇంగ్రీడియంట్స్ మొత్తం యాడ్ చేస్తాం కదా, కొంచెం రెడ్డిష్ కలర్లో మారుతుంది. సో చూడండి ఇలాగైతే మారుతుందన్నమాట. అప్పటిదాకా మనము లో ఫ్లేమ్లోనే బాగా బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఈ ఆయిల్ని ఫిల్టర్ చేసుకొని ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోండి. ఎప్పుడు కావాల్సింటే అప్పుడు కొంచెం వేడి చేసుకొని స్కాల్ఫ్కి హెయిర్స్కి మొత్తం బాగా అప్లై చేసుకొని హెయిర్ వాష్ చేసుకోండి. హెయిర్స్ చాలా హెల్తీగా ఉంటుంది, ఎందుకంటే కెమికల్స్ అసలు మనం వాడలేదు ఇందులో. కొంచెం టైం పడుతుంది, బట్ results అయితే పక్కా ఉంటుంది. సబ్స్క్రైబ్.